కూటమి పార్టీ ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా అనకాపల్లి జిల్లా సబ్బవరం సాయినగర్ కాలనీలో ముగ్గుల పోటీలు, మహిళల కోలాటాల మధ్య ఘనంగా నిర్వహించారు. స్థానిక శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు సోదరుడు పంచకర్ల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నేత ఇందల వెంకటరమణ, బలిరెడ్డి అప్పారావు, గండి దుర్గాప్రసాద్, అస్కపల్లి సర్పంచ్ కర్రి నరసింగారావు, ఈర్ల చిన్నారావు, గొర్లి కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
ప్రతిపక్ష పార్టీలు కార్యక్రమాలు నిర్వహించడానికి చూస్తా ఉన్నాం. ఈవేళ వెన్నుపోటుకి రాష్ట్రంలో ఎవరైనా బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. వెన్నుపోటు సొంత తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే సొంత బాబాయిని రక్తంతో రాజకీయం చేసి పిన్నికి చెల్లికి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే తన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేసిన కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి ఆ పునాదుల మీద నిర్మించిందే వైఎస్ఆర్సీపీ పార్టీ. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కలియుగ రావణాసురుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి పీడ విరగడై ఏడాది అయిన సందర్భంగా కూటమి ప్రభుత్వాల పిలుపు మేరకు ఈరోజు సబ్బవరం మండలంలో హెడ్ క్వార్టర్లో సాయినగర్లో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు, దీపావళి తరహా సంబరాలు చేపట్టాలని పార్టీ పెద్దలు అంతా నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈరోజు అందులో భాగంగా పెద్ద ఎత్తున తెల్లవారుజాము నుంచి కూడా మహిళలందరూ స్వతంత్రంగా ఈ ముగ్గుల పోటీల్లో, సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం మనం అందరం చూస్తున్నాం. అలాగే ప్రత్యేకంగా మా జనసేన పార్టీకి ఇది చాలా ప్రత్యేకం. ఎందుకంటే పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాల్లో గెలుపొంది వంద పర్సెంట్ సక్సెస్ రేట్ తో మా పార్టీ నిలదొక్కుని గెలిచిన రోజు ఇది. ఎన్నో అవంతరాలు, అడ్డంకుల్ని దాటుకొని మా పార్టీ ఒక చారిత్రాత్మకమైన విజయం అందుకున్న రోజు ఇది. కాబట్టి జనసేన పార్టీకి ఇది మరింత ప్రత్యేకమని తెలియజేస్తూ, అలాగే అంతకు మించి మా నాయకుడు, అధినాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలుపొంది ఆయన శాసనసభ్యులుగా గెలుపొందడం జరిగింది. ఇది మరింత మాకు ప్రత్యేకమైనది. కాబట్టి ఈ రోజున ఎంత గొప్పగా దీన్ని పండగ వాతావరణంలో జరుపుకోవడం అందరం ఆనందంగా ఉన్నాం.
అడిగేలా చూడు, ఇలా శుభం సార్ ఫోన్ చేయి. మా అలా కాదు, మా మైకిల్ కలిసిపోతుంది, మళ్ళీ రాదట, వాయిస్ రాదట.
ఈరోజు ఎన్డీఏ కూటమి పిలుపు మేరకు ఇక్కడ సబ్బవరం మండలంలో ఒక వైభవంగా సంబరాలు జరపడం. ఎంచేదంటే మనకి పదవ కాలం వన్ ఇయర్ అయింది కాబట్టి మనం పదవికి ఎక్కి ఈ రోజు కరెక్ట్గా సంవత్సరం రోజులు అయింది. ఈ సంవత్సరం రోజులో సంక్రాంతి సంబరాలుగా మన పీడ విరిగి మంచి రోజులు వచ్చాయని ఈవేళ సంక్రాంతి సంబరాలుగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అదే విధంగా ఈ మండల స్థాయి నాయకులందరూ కూడా, కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించి మరి వేలాది కోట్ల రూపాయలు ఈవేళ మనకి మండలంలో మనకు వచ్చిన సంవత్సరం రోజుల్లో గ్రామాలన్నీ కూడా మంచి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, డెవలప్మెంట్ కానీ మరి ముందుకు దూసుకెళ్తున్నాం. అదే తరుణంలో రేపు రాబోయే ఇంకా నాలుగు సంవత్సరాల పైచిలుకులో మనం ఉన్నాం కాబట్టి ఇంకా మనం అందరం కూడా ప్రజలకు మంచి మెరుగైన సదుపాయం చేసి మన మెరుగైన వాళ్ళ దగ్గర మంచి లబ్ధి పొంది వాళ్ళతో మనం అందరం మమేకంగా ప్రజలకు కావలసిన పనులన్నీ మనం దగ్గరుండి కూటమి నాయకులు ఎవరికెవరు ఇబ్బంది లేకుండా అందరం కలిసికట్టుగా మనం అందరం కలిసి పని చేయాలనే ఆలోచనతో మనం ముందుకు సాగుతున్నాం. మరి అదే విధంగా ఇక్కడ విచ్చేసిన మన కోలాటం కానీ, ఇక్కడ నాయకులు కానీ పెద్ద ఎత్తున ఇక్కడ సహకరించిన వాళ్ళందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దల మండల నాయకులు కానీ, ఇక్కడ వచ్చిన విలే వీర మహిళలు కానీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.